సో ఏంటి ఫస్ట్ లిస్ట్ సంబంధించి మీ పార్టీ సంబంధించి క్లారిటీ?
ఉమ్. ఆ, ముందుగా ప్రేక్షకులకు అందరికీ నమస్తే. ఆ ప్యానలిస్టులు, ఆ, అక్కడ ప్యానల్లో ఉన్న పెద్దలు దిలీప్ గారికి, మిగతా వాళ్ళకు కూడా నమస్తే. అయితే ఆశ గారు, మీకు తెలుసు అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ అభ్యర్థులను ప్రకటిస్తాయి. ప్రకటించే విషయంలో కొన్ని కొన్ని ఆ, కొంతమందిని అందరినీ సంతృప్తి పరచలేవు రాజకీయ పార్టీలు. ఆశావాహులు చాలా మంది ఉంటారు. ఆశావాహులు చాలా మంది ఉండడం వల్ల అందరినీ కూడా రాజకీయ పార్టీలు సంతృప్తి పరచలేవు అనేది అది వాస్తవం, అది నిజం. ఏ రాజకీయ పార్టీకైనా ఉండే తలనొప్పి కావచ్చు, మీరు తలనొప్పి అనండి, లేకపోతే రాజకీయాల్లో ఇది సహజం అనండి, లేకపోతే రాజకీయాల్లో ఉండేది ఏదనండి, మీరు ఏదైనా అనండి. అయితే మాకు నిన్న ప్రకటించినటువంటి తొమ్మిది మంది అభ్యర్థులు కూడా తొమ్మిదికి తొమ్మిది మంది కూడా విన్నింగ్ క్యాండిడేట్సే. ఎవరు కూడా కొంచెం కూడా డౌట్ ఉండి గెలుస్తారో లేదా అని లేని క్యాండిడేట్స్ నేను అనౌన్స్ చేశారు. దీంతో మాకు పక్కాగా ఈ తొమ్మిది సీట్లు కూడా గెలిచే అవకాశం ఉంది, తొమ్మిదికి తొమ్మిది వచ్చే అవకాశం ఉంది అనేది మాకు స్పష్టమవుతుంది. ఇది మొట్టమొదటి విషయం. ఎందుకంటే ఎంపిక ఆ విధంగా జరిగింది. Best out of the best candidates ని సెలెక్ట్ చేశాం. అయితే మీరు అన్న విషయము, రాజాసింగ్ గారు మాట్లాడిన విషయంలో వస్తే అది సరే, ఇప్పుడు కొ- చాలా మందికి వారి వారి వ్యక్తిగత అభిప్రాయాలు ఉంటాయి. ఆయన అక్కడ ఆశించారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో, ఇప్పుడు ఓవైసీకి రాజాసింగ్కి మధ్యలో చాలా టఫ్లు నడుస్తూ ఉంటుంది, అది మాటల యుద్ధం నడుస్తూ ఉంటుంది. ఆ మాటల యుద్ధం మీకు తెలుసు ఎక్కడ దాకా వెళ్తుందో. అది అంటే నువ్వెంత అంటే నువ్వెంత దగ్గర నుంచి ఇక ఇక మన భాష చెప్పలేం అక్కడ దాకా వెళ్తా ఉంటుంది. సో ఆ ఆ కాంటెక్స్ట్ లో ఆయన అంటే అక్కడ వాళ్ళకి ఏం సమాధానం చెప్పుకోవాలి, ఎటువంటి అధ్యాయాలు అంటే దాంట్లో ఏమైనా కాంటెక్స్ట్ లో వ్యక్తిగతంగా ఏమైనా మాట్లాడిండొచ్చు. కానీ అది నేను కూడా అది అంటే ఒప్పుకోం, ఎవరు కూడా అప్పుడు ఆడవాళ్ళని అట్లా అనడం కరెక్ట్ కాదు కూడా. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మాకు malkajgiri కావచ్చు, లేదా ఇప్పుడు మనకు ప్రకటించినటువంటి ఆ మన నగర్ కర్నూలు కావచ్చు, మిగతా అన్ని సీట్లలో తొమ్మిది సీట్లు అన్నింటిలో కూడా మాకు ఎక్కడ కూడా ఒక్క వన్ పర్సెంట్ డౌట్ కూడా లేకుండా గెలిచే అవకాశం ఉంది, ఇంక్లూడింగ్ హైదరాబాద్ ఎంపీ స్థానంతో సహా. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. మీకు తెలుసు ఎందుకు అని చెప్తున్నా. దీంట్లో రెండు రకాల ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఒకటి, రాజకీయంగా భారతీయ జనతా పార్టీ బలపడింది తెలంగాణలో అన్నమాట వాస్తవం. రెండోది అభ్యర్థుల బలం. మూడోది భారతీయ జనతా పార్టీ మోడీ గారి ఆధ్వర్యంలో చేసినటువంటి, దేశంలో చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమము, మౌలిక వసతుల కల్పన, ఇవన్నీ చూస్తే. అంతేకాదు అన్ని విషయాల్లో కూడా మీకు తెలుసు, దేశంలో పేదరికం ఇరవై ఐదు కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారన్న విషయం తెలుసు. దేశంలో అనేకమైన సమూలమైనటువంటి మార్పులు మన ప్రజలందరూ కూడా చాలా దగ్గరగా చూస్తున్నారు, వాటిని అనుభవిస్తున్నారు కూడా. మీరు మారుమూల ప్రాంతాల్లో పోయినా కూడా మారుమూల ప్రాంతాల్లో ఉండేటువంటి నార్మల్ ఒక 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 కుటుంబంలో ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడం, ఆ పేదవాళ్ళకి ప్రభుత్వం యొక్క ఫలాలు డైరెక్ట్ గా అందడం, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లోనే చేరడం.
ఓకే.
అంతేకాదు కొన్ని మౌలిక వస్తువులు, మౌలిక వస్తువులు లాంటివి గ్రామాల్లో మౌలిక వస్తువులు లాంటివి కావచ్చు, ఇంటి ముందు టాయిలెట్ కావచ్చు, ఇంటి లోపల గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఇంటి లోపల కరెంటు కావచ్చు, ఇంటి దాకా నల్ల నీళ్లు కావచ్చు, అదేవిధంగా ఇంటి నుంచి బయటికి వస్తే ఇంటి ముందు రోడ్లు కావచ్చు, రోడ్డు పక్కన నాలాలు కావచ్చు, దాని తర్వాత ప్రకృతి వనాలు కావచ్చు, రైతులకు ఇచ్చే సబ్సిడీలు కావచ్చు, మీకు ఇంకా కొంచెం ముందుకు వస్తే అదే అదేవిధంగా రైతులకు ఏర్పాటు చేసిన కల్లాలు కావచ్చు, ఇంటి గ్రామాల్లో వీధుల్లో ఏర్పాటు చేసినటువంటి వీధి లైట్లు కావచ్చు, ఏదైనా ప్రభుత్వానికి సంబంధించిన సేవలు పొందడానికి ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి సిఎస్సి సెంటర్స్ కావచ్చు, ఇవన్నీ చూస్తే మొత్తం కంప్లీట్ గా మారిపోయిందండి. ఇప్పుడు గ్రామానికి పట్టణానికి తేడా లేదు. గ్రామంలో ఉన్నా కూడా చూడండి మీరు ఏ ఏ ఏ
ఇవన్నీ అసెంబ్లీ ఎలక్షన్స్ లో bjp చేయలేదా? అంటే కేవలం lok sabha elections అంటే ప్రధాని అభ్యర్థిని ఎన్నుకోవడానికి జరిగేది అయినప్పటికీ
నేనేమంటున్నానంటే లేదు లేదు నేనేమంటున్నానంటే ప్రతి గ్రామంలో ఏ మారుమూల గ్రామంలో పోయినా కూడా అక్కడ మీకు, నేను ఇప్పుడు మీకు చిన్న మారుమూల రిమోట్ ఏరియాలో పోయి కూడా మీకు ఇప్పుడు ఈ జూమ్ మీటింగ్ లో మీకు పాల్గొని టీవీలో నేను ఇంటర్వ్యూ ఇవ్వచ్చు. చిన్న మారుమూల గ్రామంలో పోయి కూడా వచ్చి ఇవ్వచ్చు.
అవును, టెక్నాలజీ మారుతోంది, గతంలాగే లేం కదా.
ఇంతటి ఇంతటి అంటే ఇంతటి టెక్నాలజీ మారుతుంది
టెక్నాలజీ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటుంది కదా.
మారుతుంది మీకు తెలుసు. ఇంతకుముందు కరెంట్ ఉండేది కాదు గ్రామాల్లో, twenty four hours current available ఉండేది కాదు. పోనీ కరెంట్ ఉంటే నీళ్లు ఉండేవి కాదు, కరెంట్ లేకపోతే నీళ్ళు లేకు నీళ్ళు లేకుండా ఉండేది, నీళ్ళు లేకపోతే ఇంట్లో ఏదో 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 ప్రాబ్లం ఉండేది. ఇట్లా ప్రతి ఒక్కటి ఏదో ఒక అడ్డంకి ఉండేది గ్రామాల్లో ఉండాలంటే. ఇప్పుడు నే ఇప్పుడు నేను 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 అనుకుంటున్నా గ్రామాల్లో ఉన్నా, ఇప్పుడు నేను హైదరాబాద్ సిటీలో ఉన్నా రెండింటికి ఏమి తేడా లేదు. ఇంకా గ్రామాల్లో ఉండడమే బెస్ట్ అనిపిస్తుంది. వాతావరణం కొంచెం బాగుంటుంది, ఇక్కడ పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఏం చేశారు, మొత్తం కంప్లీట్ గా దేశంలో ఇంతటి సమూలమైన మార్పులకు కారణం అయ్యింది bjp పార్టీ ప్రధాని మోడీ గారి ఆధ్వర్యంలో. ఇంతటి మార్పు వచ్చిన తర్వాత ప్రజల్లో ఇంకా ఎటువంటి వ్యతిరేకత ఉంటుందండి? యాంటీ ఇంకంబెన్సీకి అసలు అవకాశమే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇంకో విషయం చెప్తా, జాతీయ విధానం కూడా చూడండి. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మోడీ గారు తీసుకొచ్చినటువంటి జాతీయ విధానానికి తిరుగులేకుండా పోయింది. ముఖ్యంగా అక్కడ ఆ ఆయా ఆయా మంత్రిత్వ శాఖల్లో సెలెక్ట్ చేసినటువంటి క్యాండిడేట్స్ చూడండి. మీరు ఆర్థిక మంత్రిగా ఒక నిర్మలా సీతారామన్ గారిని తీసుకొచ్చారు. ఆవిడ ఎలక్షన్ లో పోటీ చేయలేదు, అయినా కూడా ఆవిడ తీసుకొచ్చి పెట్టారు. ఎందుకు? ఆవిడ దాంట్లో ఎక్స్పర్ట్ అని చెప్పేసి. విదేశాంగ మంత్రిగా జయశంకర్ని పెట్టారు. ఎందుకు? జయశంకర్ గారు విదేశీ వ్యవహారాల శాఖలో అంతకుముందు పనిచేశారు, మంచి అనుభవం ఉంది. అదేవిధంగా రక్షణ శాఖకు సంబంధించినటువంటి అజిత్ దోవల్, అది అంటే నేనేమంటున్నా,
ఓకే, ఇవన్నీ సాధారణ ప్రజలకి తెలియకపోవచ్చేమో ఏ ఏ మంత్రిత్వ శాఖలు ఎవరికి అప్పచెప్పారు ఏంటి అనేది.
ఎస్ సాధారణ ప్రజలకు
కానీ తెలంగాణ విషయానికి వస్తే